హాయ్ అండి, welcome to Sri SitaRama Kuteeram friends. So మొత్తం మీదైతే మా మహాలక్ష్మికి కామాక్షి మీద అలానే రుద్రాణి బంగారు తల్లికి ఈ మూడిటికి కూడా ఇక్కడ చక్కగా కట్టేశాము. సూర్యకిరణాలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. నిజంగా చలికైతే అస్సలు ఎట్లా అయిపోతుందంటే ప్రాణం గొలగొలగొలగ వణికిపోతున్నాం ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే హాయిగా సూర్యకిరణాలను అయితే ఎంజాయ్ చేసుకుంటా ఇక్కడైతే మంచిగా పండుకున్నాయి అన్నమాట. చూసిండ్రా, గడ్డి ఆకలి అవుతుందేమో తింటదేమో అనేసి హాయిగా గడ్డేసుకొని పండుకోవడం నేర్చుకుంది ఫ్రెండ్స్ మా మహాలక్ష్మి అయితే. నాకేమో పాపం ఇక్కడ కట్టేస్తే వాటికి గడ్డి ఉందో లేదో అని నేను అనుకున్నా. అప్పటికి మా బాబు చెప్తూనే ఉన్నాడు, లేదు మమ్మీ నేను వేసిననే గడ్డి అక్కడ కొంచెం తింటాయి, నువ్వేం వరీ కాకు అని చెప్పిండు అనమాట. ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా పచ్చిగడ్డి అనేది ఎక్కడ దొరకదు ఫ్రెండ్స్, మళ్ళీ మనం షా కొనుక్కొచ్చుకోవాలి. అక్కడ మనకి ఇచ్చే వాళ్ళ దగ్గర ఏంటంటే స్టాకు లేదంట, వాళ్ళకున్న గోవులకే సరిపోవటం లేదంట. అందుకని చెప్పేసి వాళ్ళు ఏమన్నారంటే ఇంకా మా దగ్గర దొరకదు అని చెప్పిండ్రు. సో వేరే వాళ్ళ దగ్గర ఎవరి దగ్గరైనా కుట్టి దొరుకుతుందేమో చూడాలి ఫ్రెండ్స్. అట్లనే మేమైతే ఒకటి గ్రాస్ కట్టింగ్ మిషన్ అయితే మా బాబు అయితే ప్లాన్ చేస్తున్నాడు అనమాట. కాకపోతే దానికి ఏంటంటే twenty four twenty five thousand అయితే అవుతాయి అంట. అందుకని చెప్పేసి ఎవరైనా ఇట్లా గోమ గోవుల మీద ప్రేమ ఉన్నవాళ్ళు, గోమాతలు అంటే ఇష్టం ఉన్నవాళ్ళు ఎవరైనా వాళ్ళకి చేతనైనంత సహాయం గిన చేసినట్టయితే అన్నీ కలిపి అప్పుడు గ్రాస్ కటింగ్ మిషన్ అయితే కొందామని ప్లాన్ చేస్తున్నాడు అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి రెండు రకాలుగా ఉపయోగాలు ఉంటాయి. ఒకటి ఏంటంటే ఎండుగడ్డిని కూడా ముక్కలు ముక్కలు చేసి ఇట్లా వేస్ట్ కాకుండా ఎంత కావాలో అంత మాత్రమే మనం గంపలల్లో వేసి పెట్టినట్టయితే వాటికి ఏంటంటే కావాల్సినంత తింటాయి, ఎక్స్ట్రా ఉన్నది వేస్ట్ అయిపోదన్నమాట. అదొకటి మెయిన్ యూజు. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే పచ్చిగడ్డి ఎవరి దగ్గరైనా ఉంది అనుకోండి, మనం కొనుక్కొచ్చుకొని ఆ గడ్డిని పీసెస్ పీసెస్ చేసేసుకోవచ్చు అనమాట ఆ మిషన్లో వేసి. ఎందుకంటే పచ్చిగడ్డి అనేది ఓన్లీ ఆకులు మాత్రమే ఆవులు గోమాతలు తింటాయి అన్నమాట. ఆ కాండం ఉంటుంది కదా, ఆ కాండము అలానే ఉంచినట్లయితే గోమాతలు తినవు. సో మనం ఏం చేయాలంటే మిషన్లో వేసి ఆ కాండం మొత్తాన్ని కూడా చక్కగా చిన్న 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 ముక్కలుగా చేసినట్టయితే అది మొత్తం కూడా ఆవు గోమాతలు తింటాయి అన్నమాట. అప్పుడు గోవులకి మంచిగా కడుపు నిండుతుంది. కాబట్టి గ్రాస్ మిషన్ అనేది కంపల్సరీగా మనం తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. జై శ్రీరామ్ అంజీ. అగ్గో మా మహాలక్ష్మి అంటే మా అంజికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. సో తప్పకుండా ఒక్కసారన్నా మహాలక్ష్మి దగ్గరకు వచ్చి దాన్ని చూసి దాంతో మాట్లాడి మొక్కి అగోండి వెళ్తాడనమాట.
మహాలక్ష్మి, మహాలక్ష్మి, ఏమైంది బేటా? నేను లేనని కోపం అవుతున్నావా?
అగో ఎటు పోయినావు అంజీ, ఈ రెండు మూడు రోజులు కనిపించలే.
అమ్మా లక్ష్మి, ఏంటి అమ్మవి?
ఏ ఆయ్ మాలి నడవకే
సతాయించకు సతాయించకు, పండుకుంది పాప, పడుకొని.
పనుకో బజ్జుకో తిను. ఇగో గడ్డి తిను, గడ్డి.
లేదు, ఆయనకి చాలా ఇష్టం మహాలక్ష్మి అంటే.
ఇదే
మహాలక్ష్మి భవానీకి కూడా అట్లనే మస్తు ఇది చేస్తుండే.
బాగుంది, మంచి తిన్నావా బేటా? గడ్డి తిన్నావా? తున్ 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 తున్. ఏడు ఏడు ఊక.
ఓకే బాయ్ అంజీ.
పతలమ్మ రామా
లేదు, వీడియో యూట్యూబ్లో పెడతా పో నిన్ను. <laughs> హాయ్ చెప్పు అందరికీ. అట్లా. సో ఇలా మా గోమాతల మీద మా ఊర్లో చాలా మందికి ఇష్టం ఉంటుంది అన్నమాట. సో వచ్చి వాటికి దండం పెడతా ఉంటారు, వాటితో ప్రేమగా ఉంటా ఉంటారు ఫ్రెండ్స్.
ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ముఖ్యంగా అంజీ, ఇట్లా చాలామంది ఉన్నారు, అంజనే కాదు ఇంకా చాలామంది ఉన్నారు.
గడ్డి లేడా? విశాల గడ్డి లేడా?
మనం ఇంటి ముందు కట్టేస్తాం కదా, సో వస్తూ పోతూ వాటికైతే మాట్లాడిస్తూ ఉంటారనమాట.
చాలా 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 మహాలక్ష్మి
దానికి ఎందుకు లేపినావురా పాపం, పండుకొని రా రెస్ట్ తీసుకొని. ఇక వదిలేసేయ్ అంజీ, చాలే ఇక పో. మొత్తం మీద మా రుద్రానికి ఎక్కువ ముట్టొద్దు ఫ్రెండ్స్, దానికి ఎక్కువ ముట్టుకుంటే పిచ్చిలేస్తుంది.
అట్లమా
మహాలక్ష్మికేమో.
అమ్మా ఇప్పుడు ఈ రో ఈ రోడ్లు వచ్చానా మీరు మొన్న విశాల అని చెప్పిండు.
ఆహా
ఈ రో ఏమైందని అంటే ఏ నీ నీకు పసలైతే కొద్దినప్పుడు నువ్వు సతాయించ అంటుంది. ఎవరు నా ఇంటలేరమ్మా. ఇప్పుడు నేను నాలుగు వందల మిర్చిగా వచ్చినా పదలమా
ఇగో నేనేం చెప్తున్నా, మన ఇంటి ముందున్న మట్టి ఉంది కదా, ఆ మట్టిని అయితే తోటలో వేసేసే అంజీ.
పంతలమ్మ కానీ నేను ఎక్కడ పంతలమ్మ నీ ఊరికే దే దొంకపోను.
అదే నువ్వేం చెయ్యి, ఎవరికన్నా తీసుకొని ఇద్దరు కలిసేయండి, నేను పైసలు ఇస్తా ఎట్లయినా నీకు.
సరే సరే పంతలమ్మా.
ఇద్దరికి తీసుకో, నువ్వన్నా ఇంకెవరన్నా తీసుకో, ఎవరు వచ్చినా నాకేమి.
సరే
ఆ మట్టిని కొంచెం లోపల తోటలో నువ్వు నాకు చెట్లకేసినావు అంటే చాలు అంతే ఇక. చూడు అంజీ రేపు ఎల్లుండి, ఎందుకంటే అది ఇంతనే గలీజ్ అనిపిస్తుంది ఇంటి ముందు, బాగా అనిపించట్లే.
మళ్ళా మళ్ళా పుసుకున్నా మళ్ళీ విషయం అంటే ఏ మంచిని పసలు ఏమా ఏమారా బడబాటు మొన్న అంటే కాతేనే అంతే నువ్వు పక్క మీద పక్క మీద పోతే నన్ను నాకు కెరీస్తాను అంటాడు.
<laughs> ఏ అట్లా ఏంలే. సో గాయస్ అంజీ అయితే ఇట్లా వచ్చేసిండు. మహాలక్ష్మికి రుద్రానికి అయితే మంచిగా కొద్దిసేపు మాట్లాడి చూసుకొని వెళ్ళిపోయిండు అనమాట. మీరు చూస్తున్నారు కదా, చాలా మందికి మన గోమాతలు అంటే చాలా ఇష్టము. వాళ్ళు వస్తారనమాట, వచ్చి చక్కగా పూజ చేసుకుంటుంటారు, వాటికి ఏదన్నా రొట్టెలు అవి ఇస్తూ ఉంటారు, ఇట్లా చేస్తుంటారనమాట. సో మాకేంటంటే మా కుటుంబ సభ్యుల్లాగా మా గోమాతలు ఉంటే మా కుటుంబం మా ఊర్లో అందరి కుటుంబంలాగా కలిసిపోయిందనమాట. సో అది చాలా సంతోషం అనిపిస్తుంది. ఏదైనా ఈ అవకాశాలు మాత్రం పల్లెటూళ్ళలోనే ఉంటాయి అనేది మాత్రం నేను గట్టిగా నమ్ముతాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఆల్రెడీ నేను చేవెళ్ళలో దగ్గర దగ్గర పదిహేను పదహారు సంవత్సరాలు ఉన్నాను, కానీ ఇక్కడ ఉన్నంత ప్రేమలు అయితే అక్కడైతే ఉండవు అన్నమాట. ఎందుకంటే ఓ రకంగా చెప్పాలంటే ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి కమర్షియల్ లైఫ్ వాళ్ళదన్నమాట. పొద్దున్న లేచినామా, ఉద్యోగానికి పోయినామా, మన పని మనం చేసుకున్నామా, వచ్చినామా, పండుకున్నామా, ఇంకా ఇదే ఉంటుంది. సో ఏంటంటే ఇట్లా విలేజ్ వాతావరణంలో పల్లెటూరులో లైఫ్ అనేది మాత్రం చాలా చాలా బాగుంటుంది అనిపిస్తుంది ఫ్రెండ్స్ మొత్తం మీద అయితే. సో ఎవరో అయితే వచ్చిండ్రు మన ఇంటికి అయితే, ఎవరు వచ్చిండ్రో చూద్దాము. మొత్తం మీద అయితే ఎవరో వచ్చారు మన ఇంటి ముందు అయితే కారు అయితే పెట్టేసిండ్రు. ఎవరో పంచ కట్టుకొని వచ్చిండ్రు ఫ్రెండ్స్. సో ఇది please like, share and subscribe my channel friends. First time చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి మన గోమాతల గురించి సంబంధించినటువంటి వీడియోలని షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఫ్రెండ్స్. సో మన ఇల్లు అయితే ఇది మీకు తెలుసు కదా, మన ఇంటి ముందే మనం ఉన్నామన్నమాట. సో యాక్చువల్గా ఇంటి ముందే కట్టేవాళ్ళము గోమాతలని, కానీ ఏంటంటే ఇంటి ముందు కడితే అక్కడ ఏమవుతుందంటే మొత్తం కూడా బురద బురద అయిపోతుంది. సో చాన్పు వేసాం కాబట్టి ఆ చాన్పు ఎండేంత వరకు ఇంటి ముందు ఉంచుకొని, ఇక చాన్పు ఎండిపోయిన తర్వాత మనమైతే మళ్ళీ వీటిని అయితే అక్కడ కట్టేస్తాం అనమాట. ఇది ఏంటో జస్ట్ ఏంటంటే ఇక్కడ ఒక బిల్డింగ్ అయితే ఉంది, వాళ్ళు కట్టి వదిలేసిండ్రు. ఇంకా వాళ్ళు మళ్ళీ కడతాం అన్నప్పుడు మనం వీటిని ఇక్కడి నుంచి తీసేస్తాము. ఏదో జస్ట్ అట్లా టెంపరవరీగా అన్నమాట ఈ ప్లేస్ అనేది. So please like, share and subscribe my channel once again friends, please. So finally మా మహాలక్ష్మికి అయితే బాయ్ చెప్పేసాను ఫ్రెండ్స్. మహాలక్ష్మి బాయ్. అగోండి మా మహాలక్ష్మి చెవులతో బాయ్ చెప్పేసింది ఫ్రెండ్స్ అందరికి. Bye Maha, bye Kamakshi and bye Rudrani. రుద్రమంగారాలకైతే నిద్ర లేపిండు ఫ్రెండ్స్ అంజిగాడు. <laughs> బాయ్.